Andhra Pradesh రాజకీయాల్లో ఇప్పుడు ఓ ప్రశ్న మళ్లీ మళ్లీ తెరపైకి వస్తోంది. అదే జగన్ అరెస్ట్ అవుతారా? అయితే ఓ వర్గం మీడియా అవుతారని చెబుతోంది, మరో వర్గం మీడియా అంత సీన్ లేదు అంటోంది. అయితే జగన్ అరెస్ట్ అయితే షర్మిలకు మేలు అనే వాదన తెరపైకి వస్తోంది. ఎందుకో తెలుసుకుందాం. ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పరిస్థితి ప్రస్తుతం దారుణంగా ఉంది. ఒకప్పుడు ఆయన అరెస్ట్ అయినప్పుడు ఆయన వెంట ప్రజలు ఉన్నారు. అయ్యో అరెస్ట్ చేశారే అనే సెంటిమెంట్ ఫీలింగ్ ప్రజల్లో ఉంది. అదే సమయంలో తల్లి చెల్లి కూడా జగన్కి అండగా నిలిచారు. షర్మిల అయితే అన్న తరఫున పాదయాత్ర కూడా చేశారు. అలా అప్పటి అరెస్టు వైఎస్ జగన్కి అన్ని రకాలుగా ప్లస్ అయ్యి ఆయన భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చి సీఎం అయ్యారు. ఇప్పుడు అందుకు పూర్తి రివర్స్లో పరిస్థితులున్నాయి. మొన్న ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ ఘోర ఓటమిని చూశారు. ప్రజలు వైసీపీ ప్రభుత్వాన్ని ఘోరంగా తిప్పికొట్టారు. దాంతో ఇప్పుడు ప్రజల్లో వైసీపీ పట్ల తీవ్ర వ్యతిరేకత ఉన్నట్లే అనుకోవాలి. అలాగే ఇప్పుడు జగన్కి తల్లి చెల్లి సపోర్ట్ కూడా లేదు. ఇప్పుడు జగన్ ఏదో ఒక కేసులో అరెస్ట్ అయినా ప్రజల నుంచి సెంటిమెంట్ ఫీలింగ్ వచ్చే అవకాశాలు తక్కువ, కుటుంబ మద్దతు తక్కువే. జగన్ తరఫున ప్రజల్లోకి వెళ్లేందుకు భార్య భారతి వస్తారా, ఆమె ప్రజల్లో తిరుగుతూ పార్టీని నిలబెట్టగలరా అనేది పెద్ద ప్రశ్న. ఆమెకు మొదటి నుంచి ప్రజల్లో అంతగా టచ్ లేదు కాబట్టి ఆమెకు అంతగా సపోర్ట్ వచ్చే అవకాశాలు తక్కువే అనే వాదన కూడా వినిపిస్తోంది. ఢిల్లీలో జగన్ నిరసన చేపట్టినా కాంగ్రెస్ తప్ప ఇండియా కూటమిలోని కొన్ని పార్టీ నేతలు సపోర్టుగా నిలిచారు. కాంగ్రెస్ దూరంగా ఉండటానికి కారణం ఏపీలో షర్మిల కావచ్చు. ఆమె జగన్ని టార్గెట్ చేస్తూ ఎన్నికల్లో ప్రచారం సాగించారు. ఇప్పుడు కాంగ్రెస్ జగన్ కి సపోర్ట్ చేస్తే అప్పుడు షర్మిల ప్రచారానికి అర్థం లేకుండా పోతుంది. పైగా ఒకప్పుడు జగన్ ని అరెస్ట్ చేయించిందే కాంగ్రెస్ అనే వాదన కూడా ఉంది. అదీ కాక జగన్ ఇప్పటికీ బీజేపీకి మద్దతుగా ఉంటున్నారు. మొన్న స్పీకర్ ఎన్నిక సమయంలో కూడా బీజేపీ మద్దతు కోరగా జగన్ సపోర్ట్ ఇచ్చారు. అందువల్ల కాంగ్రెస్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నట్లు కనిపిస్తోంది. జగన్ అరెస్ట్ అయితే దాని ప్రయోజనం కాంగ్రెస్కి బాగా ఉంటుందనే విశ్లేషణలున్నాయి. ఎందుకంటే ప్రస్తుతం జగన్ టైం బాలేదు కాబట్టి ఆయన అరెస్ట్ అయితే అప్పుడు ఏపీలో ప్రతిపక్ష పార్టీగా కాంగ్రెస్ దూసుకొచ్చేందుకు అవకాశాలు మెరుగవుతాయి. వైసీపీలో ఉన్న నేతల్లో చాలా మంది ఒకప్పుడు కాంగ్రెస్ వారే కాబట్టి వారిని కాంగ్రెస్ ఆకర్షించే అవకాశం ఉంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా కాంగ్రెస్ బలపడుతోంది కాబట్టి వారు కూడా కాంగ్రెస్లోకి వెళ్తే తమకు బెటర్ కెరీర్ ఉంటుందని భావించే అవకాశాలు కూడా ఉన్నాయి. అలా వైసీపీని డౌన్ చేసే అవకాశం షర్మిలకు లభిస్తుంది. ఏపీలో కాంగ్రెస్ పార్టీ బలపడితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో దేశంలో కాంగ్రెస్ ఇండియా కూటమి అధికారంలోకి వస్తే అప్పుడు ఏపీలో కాంగ్రెస్కి అనుకూల పరిస్థితులుంటాయి. హైకమాండ్ నుంచి కాంగ్రెస్కి అన్ని రకాల మద్దతు లభిస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా రాకపోయినా వైసీపీని తగ్గించి ప్రతిపక్షం స్థానంలో నిలిచేందుకు కాంగ్రెస్కి అవకాశాలు పెరగగలవన్న విశ్లేషణ ఉంది. అందువల్ల జగన్ అరెస్ట్ను డైరెక్ట్గా కాంగ్రెస్ కోరకపోయినా టీడీపీ వల్ల ఆ అరెస్టు జరిగితే మాత్రం అది షర్మిలకు ప్లస్ అవుతుందని విశ్లేషిస్తున్నారు. ప్రస్తుతం జగన్ పట్ల ప్రజల్లో వ్యతిరేకత ఉంది కాబట్టి దాన్ని తమ పట్ల పాజిటివ్గా మార్చుకునేందుకు కాంగ్రెస్ ప్రయత్నించగలదని విశ్లేషిస్తున్నారు. అయితే జగన్ అరెస్ట్ అవుతారా లేదా అనేది మనం చెప్పలేం, అది కాలానికే వదిలేద్దాం.